ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, పరాశర భట్ల వారు విష్ణు సహస్రనామ నిరుక్తం 4 సర్వ 25 నామం. ఓం సర్వాయ నమః. చరాచర శరీరేషు వ్యాప్తిమాన్ సర్వ ఈరితః. స్థావర జంగమ రూపము గల సకల చేతనాచేతనములకు తనకు శరీరం వలె పరిగ్రహించి వాటి అన్నిటిలోనూ వ్యాపించేవాడు. సర్వ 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 ఓం సర్వాయ నమః. స్వశరీరి జగదుఃఖం సర్వస్య స్యాచ్ఛృణోతి యః. తనకు శరీరం వలె పరతంత్రులకు సకల ప్రాణుల యొక్క దుఃఖమును నశింపజేయవాడు. శివ 27 నామం. ఓం శివాయ నమః. సుభావహత్వాత్ భక్తానం శివచిభీధీయతే. తన భక్తులకు సుఖముల సంగవాడు. 28 స్థాణు. ఓం స్థానవే నమః. సంస మయా శివం సర్వం విశ్రామ్యాపి శివం బహు స్వయం న విశ్రామ్యతి యః సస్థాణుః పరికీర్తితః. తన భక్తులకు కనిష్టములు భావి సకలాభిష్టముల సంగు తాను కొంతయు మిశ్రమించిన వాడు. భూతాది 29 భూతైర్ ప్రాణిభినిత్యం సృహణీయత మత్వతః ఉపాదానాద్ధి భూతాది ఉచ్యతే సుందరాకృతి. మిక్కిలి సుందరాకారుడవుచే మిక్కిలి కోరదగిన గాన సమస్త ప్రాణులు ఎల్లప్పుడూ గ్రహింపబడుచుండువాడు. నిధిరవ్యయ 30 నామం. ఎస్ సదా ఓం అవ్యయాయ నిధయే నమః. ఎస్ సదా అపంధనమివ విధేయాత్మ నిధి స్మృతః సదోపబుధ్యమానోపి కలయాప్యానుపక్ష్యాత్. ఆపదలో ఉపకరించును అని సదా దాచి ఉంచుకుని మహాధనం వల్లే రక్షించబడుచు నిరంతరం ఉపయోగించుకున్నాను కొంచెమైనను తరగక పెరుగుచున్నవాడు. అవ్యయ సాన్నిధ్యై రేత విశేషణ ముదాకృత వృతం అతో హవ్యయ నిధిరితి ఏకనామం ప్రకీర్తితం. అవ్యయ పదము నిధికి విశేషణమగుడుచే నిధి అవ్యయ నిధి అని ఏకపదముగా పరిగణించబడుచున్నది. సంభవ ఓం సంభవాయ నమః. విధి ఇదీవ జాతి గూఢోపి రామకృష్ణాది భేదతః సమంతాద్బాహుదా జాతః సంభవ పరికీర్తితః. నిధి వలె 31 కూడా రక్షించబడు సంరక్షించబడు తను కోరిన వారితో సంశ్లేషింపగోరి రామకృష్ణాది అనేక అవతారములు ధరించి పలుసార్లు అంతటా బహుముల భంగుల అవతరించిన వాడు. భావన ఓం భావనాయ నమః. జనిత్వో జీవయతి యో జనాన్స్య భావనస్తు సహ. ఇట్లా అవతరించి సర్వజనులకు సర్వ విధముల సంరక్షించేవాడు. 8 33 భర్త ఓం భర్తే నమః. యస్యాన్ పురుష్ణాత త్యాత్మాధానాత్ స భర్త పరికీర్త. 33 నామం వారులకు తన ఆధీనపరిచి పోషించేవాడు ప్రభువ. 34 నామం ఓం ప్రభవాయ నమః. దేవాదిజన వైద్యత్వాత్ ప్రకృష్టోత్పత్తిమత్వతః అవిద్యాదోష వైధుర్యాత్ ప్రభవ పరికీర్తితః. దేవ మనుష్యార్జనం వలెగాక అవిద్యాదోషముఖంతో లేనట్టు ఈ జన్మ రహస్యం నెరంగి వారు జన్మ పరంపరలు నరికట్టునట్టు వైలక్షణము గల జన్మ కలవాడు ప్రభు. ఓం ప్రభవే నమః. బ్రహ్మాధీనాంచ సర్వేషాం భోగమోక్ష సమర్పణే సమర్థ ప్రభురిత్యుక్తః సర్వేష్ట ఫలప్రదః. బ్రహ్మాదులందరికీ సకల విధ వైహిక పారలౌకిక భోగములు గాక చివరకు మోక్షమును కూడా అనుసంగ తగిన సామర్థ్యం గలవాడు. దీన్ని ఓం ప్రభవేనమని మంత్రముగా ఆధరించినచో సకల విష్ణు. 36 ఈశ్వర ఓం ఈశ్వరాయ నమః. మనుష్యత్యాధ్యవతారేపి బ్రహ్మాదీంస ప్రయోజనే నియంత ఇతీశ్వరః ప్రోక్తః ప్రాధాన్యోపలదో మమ. మనం తానొక మానవుడిగా అవతరించను. బ్రహ్మరుద్రేంద్రాదులను తను పనికి ఉపయోగించుకునదగిన ఐశ్వర్య పరాకాష్ఠ కలడు. దీన్ని ఓం ఈశ్వరాయ నమః అనే మంత్రమును ఆధరించిన వానికి ప్రాధాన్యము వస్తుంది. మంగళాశాసన పరమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.